ఐపీఎల్ లీగ్ స్టేజ్ చివరి దశకు చేరింది. ప్లే ఆఫ్ బెర్తుల్లో ఇప్పటికే మూడు ఖరారయ్యాయి. మిగిలిన ఒక్క బెర్త్ కోసం Chennai Super Kings, Royal Challengers Bengaluru రేసులో నిలిచాయి. ఈ రెండు జట్ల మధ్య శనివారం జరిగే పోరు చివరి ప్లే ఆఫ్ బెర్త్ ఎవరిదో డిసైడ్ చేయబోతుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే చెన్నై నేరుగా ప్లే ఆఫ్స్ కు చేరుతుంది. ఒకవేళ తక్కువ మార్జిన్తో ఓడినా కూడా ఆ జట్టుకు అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో చెన్నై తుది జట్టు కూర్పుపై ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఆ జట్టు ఆట తీరు చూస్తే ఈ కీలక మ్యాచ్లో ఎటువంటి మార్పులు లేకుండా బరిలోకి దిగే అవకాశం ఉంది. అయితే చిన్నస్వామి స్టేడియం పిచ్ బ్యాటింగ్ కు అనుకూలంగా ఉంటుందన్న అంచనాల నేపథ్యంలో ఎక్స్ట్రా బ్యాటర్తో ఆడే అవకాశం ఉంది. అయితే మార్పులు చేయడం ఇష్టం లేకుంటే వెటరన్ ప్లేయర్ రహానే రిజర్వ్ బెంచ్ కే పరిమితం కానున్నాడు. ఓపెనర్లుగా రచిన్ రవీంద్ర, రుతురాజ్ గైక్వాడ్ బరిలోకి దిగనున్నారు. వీరి నుంచి మెరుపు ఆరంభాన్ని సీఎస్కే మేనేజ్మెంట్ కోరుకుంటోంది. మిగిలిన బ్యాటింగ్ లో డారెల్ మిషెల్, మొయిన్ అలీ, శివం దుబే, రవీంద్ర జడేజా, సమీర్ రిజ్వీపై అంచనాలు ఉన్నాయి. చివరి ఓవర్లలో బ్యాటింగ్ కు వస్తున్న ధోని కూడా మెరుపులు మెరిపిస్తే చెన్నైకి తిరుగుండదు. అటు బౌలింగ్ పరంగానూ ఎటువంటి మార్పులు జరిగే అవకాశం లేదు. శార్దూల్ ఠాకూర్, తుషార్ దేశ్ పాండే, సమర్జిత్ సింగ్ పేస్ భారాన్ని మోయనుండగా మహేష్ తీక్షణ స్పెషలిస్ట్ స్పిన్నర్ గా బరిలోకి దిగనున్నాడు. కాగా గత మ్యాచ్లో చెన్నై రాజస్థాన్ రాయల్స్ పై గెలిచింది.